Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మెరుపు కలలుగా అంటున్నారండి. ఆయన ఇప్పటికిప్పుడే అకస్మాత్తుగా chandrababu naidu గారికి అధికారం పోతుంది, ఆయన మీద తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది, ఇలాంటి ఊహాలోకంలో విహరిస్తూ ఉన్నారు. మొన్న నిన్న వైసీపీ కార్యకర్తల సమావేశం జరిగింది కదా, ఆ సమావేశంలో ఆయన ఏం చెప్తా అంటే ఆరు నెలల్లోనే ఈ ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చిందంట. ప్రజలు అసలు ఎందుకు గెలిపించామో వీళ్ళని అంతర్మదనంలో ఉన్నారు. అసలు గతంలో ఏ ప్రభుత్వానికి కూడా ఆరు నెలల్లో ఇంత తీవ్రమైన వ్యతిరేకత రాలేదు. అసలు ఈ ప్రభుత్వం అధికారంలోకి రావటమే ఒక మోసంతో వచ్చింది. మోసం చేసి గెలిచాడు chandrababu naidu గారు. అట్లాగే ఆకాశం నుంచి వీళ్ళు అబద్ధాన్ని సృష్టిస్తారు, ఆ అబద్ధానికి రెక్కలు కట్టి ప్రచారం చేస్తూ ఉంటారు. దీన్ని మనం ఎదుర్కోవాలి. ప్రతి కార్యకర్త కూడా సోషల్ మీడియా అకౌంట్ ఓపెన్ చేయాలి. ఫేస్బుక్, ట్విట్టరు, మిగతా అన్ని అకౌంట్స్ ఓపెన్ చేసి ఈ ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం అసత్య ప్రచారాలను ఖండించాలని ఆయన మాట్లాడాడు. ప్రజలకు వాస్తవాలు తెలియజెప్పాలన్నాడు. వాస్తవానికి అభూత కల్పనలు అసత్యాలతో ప్రచారం చేస్తున్న సాక్షి ఉంది, సాక్షి టీవీ ఉంది, టీవీ నైన్ ఉంది, ఎన్టీవీ ఉంది, చాలా టీవీలు ఉన్నాయి, వందల కొద్ది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి. అవి సరిపోవట్లే ఆయనకి. అందుకే అందరూ కూడా ఇవి ఓపెన్ చేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. పైగా ఆయన అంటాడు, అసలు chandrababu naidu ఈసారి సింగిల్ డిజిట్ కూడా రాదు ఆయనకి, జనం ఏదో మోసపోయి వేసారు, ఆయన అబద్ధాలు చెప్పాడు వేశారు, నేను పలావు పెట్టాను ఆయన బిర్యానీ పెడతానంటే వేశారు, ఇప్పుడు పలావు లేదు బిర్యానీ లేదు అని చెప్పి మాట్లాడాడు ఆయన. పలావుకి బిర్యానీకి పెద్ద తేడా ఉంది, జగన్మోహన్ రెడ్డికి తెలియదేమో బహుశా. రెండు ఇంచుమించు ఒకే రకంగా ఉంటాయి. పలావ్ ఏదో చాలా తక్కువ రకం ఫుడ్డును, బిర్యానీ ఏదో గొప్ప వాళ్ళు తినే ఫుడ్ ఏం కాదు, రెండు దాదాపుగా ఒకే రకంగా ఉంటాయి. మరి ఆయన ఆయన నాలెడ్జ్ అది, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న నాలెడ్జ్ అది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, పలావులు బిర్యానీలు పడేస్తే జనాలు ఓట్లేస్తారు, నేను అధికారం కొట్టేస్తాను. ఆయన మనస్తత్వం చూడండి, అది ఒక ఫ్యాక్షనిస్ట్ భావజాలం అనమాట. చిల్లర చల్లటం, గన్లు కొట్టేయటం, ఈ టైప్లో ఉంటాడు. ఈయన గురించి, ఈయన మనస్తత్వం గురించి గతంలో సి నరసింహారావు గారు ఒకటి రాశారు, ఈయన విశ్లేషించారు. కోళ్ల ఫారం యజమాని మనస్తత్వం జగన్మోహన్ రెడ్డిది అని. ఏంటంటే, కోళ్ల ఫారం యజమాని కోళ్ళను చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు, మూడు పూటలా పెడతాడు, వాటిని బాగా పెంచుతాడు, బాగా సైజుకి వచ్చిన తర్వాత కోతకు పంపించేస్తాడు. అంటే అది ప్రేమ కాదు, డబ్బు మీద, డబ్బు కోసం వాటిని జాగ్రత్తగా చూసి పెంచి వాటిని కోతకు పంపి వాటి ద్వారా డబ్బు సంపాదించుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి కూడా సేమ్ ప్రజలను అట్లాగే చూస్తాడు, కోళ్ల ఫారంలో కోళ్ళలాగా అని చెప్పి చెప్పారు. అది కరెక్ట్ ఉదాహరణ అనమాట. ఆయన చనిపోయారు నరసింహారావు గారు. ఆయన చనిపోయినా కానీ ఇది జగన్మోహన్ రెడ్డి బతుకున్నంతకాలం గుర్తుపెట్టుకోవాల్సిన విశ్లేషణ ఇది. సో అంటే పలావును బిర్యానీల గురించి చెప్పాడు కాబట్టి ఈ మాట చెప్తున్నా, అతని ఉద్దేశాలు ఎలా ఉంటాయంటానికి. తర్వాత ఇంకో మాట కూడా చెప్పాడు, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది, నేను జిల్లాల్లో తిరుగుతాను, గ్రామ నిద్ర కూడా చేస్తాను, గ్రామ గ్రామాల్లో నిద్రలు చేస్తాను, ఈ ప్రభుత్వ వైఫల్యాలని బట్టబయలు చేస్తానని చెప్తున్నాడు. ఈయన మామూలుగా ప్యాలెస్కే ముప్పై అడుగుల అది కట్టుకున్నాడు, కాంపౌండ్ వాల్ కట్టుకున్నాడు. నిత్యం భయంతో వణికిపోతూ ఉంటాడు. ఆయన ఎక్కడికైనా పర్యటనకి వెళ్తే పరదాలు కట్టేవాళ్ళు, చెట్లు కొట్టేసేవాళ్ళు. అంత పిరికోడు గ్రామాల్లో నిద్ర చేస్తాడంటే ఎవరైనా నమ్ముతారా? ఇప్పుడు అప్పుడు గ్రామాన్ని ఖాళీ చేయిస్తాడేమో జగన్మోహన్ రెడ్డి గారి కోసం, మీరు గ్రామం ఖాళీ చేయండి, మీరు బయట పడుకోండి, ఆయన ఊళ్ళో పడుకుంటాడని చెప్పి చేయాలి. ఇంకా తర్వాత ఆ జమిలో గిమిలో ఏదో వస్తుందంట, జమిలు వస్తే ఇంకా ముందే పోతాడు chandrababu naidu అని కూడా మాట్లాడుతున్నాడు ఈయన. అంటే జమిలి కళల లోకంలో కూడా ఉన్నాడు. మెరుపు కళలు అంటే ఇవే, కళ్ళ గంట ఉంటాడు, వెంటనే వచ్చేస్తుంది. మొన్న కనుక ఆ మధ్య ఒక ప్రెస్ మీట్లో ఏముంది, ఒక రోజు తిరిగేసరికి ఐదేళ్ళు అయిపోతాయి అన్నట్టుగా మాట్లాడాడు. ఇప్పుడు కూడా అదే ఊహలో ఉన్నట్టున్నాడు. పైగా రెండు వేల ఇరవై ఏడులోనే జరుగుతాయి, ఇరవై ఆరులోనే జరుగుతాయి అని కూడా మొదలుపెట్టారు వైసీపీ వాళ్ళు. వాస్తవంగా జమిలి ఉంటే గింటే ఉంటే గింటే రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తన ఐదేళ్ల పదవీ కాలాన్ని తగ్గించుకొని ఉత్తరప్రదేశ్తోనో లేకపోతే బీహార్తోనో కలిసి అసెంబ్లీకి వెళ్ళదు. కేంద్రంలో ఎన్నికలతో పాటు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తారు ఒకవేళ జమిలి ఉంటే. అలా జరిగేటైతే ఆంధ్రప్రదేశ్లో నిక్షేపంగా chandrababu naidu గారు ఇంకో నాలుగున్నరేళ్ళు ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా ఉంటారు. వీళ్ళ మెరుపు కళ్ళన్నీ కూడా కళ్ళైపోయే అవకాశం ఉంది. అసలు ఐదేళ్ల తర్వాత కూడా వీళ్ళు మళ్ళీ లేచే అవకాశం కూడా లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.